నమస్కారం ఇంటర్లింక్ కమ్యూనిటీ. ఈరోజు మనం ఇంటర్లింక్ ఎకోసిస్టమ్ నుంచి వచ్చిన కొన్ని చాలా ముఖ్యమైన, కీలకమైన అప్డేట్ల గురించి మాట్లాడుకుందాం. ఇవి ప్రాజెక్ట్ను చాలా పెద్దగా ప్రభావితం చేసే మార్పులు. కాబట్టి చివరిదాకా మిస్ అవ్వకుండా చూడండి. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయాల్లో నిజంగా అందర్నీ షాక్కి గురిచేసే ఒక పెద్ద అప్డేట్ ఉంది. దాని గురించి నేను చివర్లో చెప్తాను. కానీ దానికంటే ముందు ప్రస్తుతం మన కమ్యూనిటీలో హాట్ టాపిక్గా నడుస్తున్న విషయాలేంటో ఓ లుక్కేద్దాం. ప్రెజెంట్ ఇంటర్లింక్ కమ్యూనిటీలో రెండు పోస్టులు భలే వైరల్ అవుతున్నాయి. ఈ రెండు కూడా ప్రాజెక్ట్ ఫ్యూచర్ గురించి, మన దగ్గరున్న టోకెన్ల వాల్యూ గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తున్నాయి. అవేంటో ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం. సో మొదటి వైరల్ పోస్ట్ ఏంటంటే, కొన్ని పెద్ద ట్రెజరీ కంపెనీలు మన ఇంటర్లింక్ ఎకోసిస్టంలోకి ఎంటర్ అవుతున్నాయి. మార్కెట్ ధరను డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు పెద్ద మొత్తంలో టోకెన్లను కొంటున్నారు. దీన్నే ఓటీసీ అంటే ఓవర్ the counter deal అంటారు. ఇది మన ప్రాజెక్ట్ మీద వాళ్లకున్న నమ్మకాన్ని చూపిస్తోంది. ఇది చాలా చాలా పాజిటివ్ సైన్.
మరి ఇలాంటి కంపెనీలు రావడం వల్ల మనకు కలిగే లాభాలేంటి? సింపుల్గా చెప్పాలంటే దీనివల్ల టోకెన్కి రియల్ డిమాండ్ క్రియేట్ అవుతుంది. టోకెన్ సప్లై అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఎలాంటి షార్ట్కట్స్ లేకుండా టోకెన్ విలువ, దాని స్టెబిలిటీ పెరుగుతాయి. ఒక్క మాటలో మన ఇంటర్లింక్ టోకెన్ ఒక ఫ్యూచర్ రెడీ స్టేజ్కి వెళ్తోందన్నమాట.
ఇంకా రెండో వైరల్ పోస్ట్. ఇది మనందరికీ ఒక క్లియర్ సిగ్నల్ ఇస్తోంది. ఆ పోస్ట్లో ఉన్న మెయిన్ మెసేజ్ ఒకటే: ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి మైనింగ్ సెషన్ చాలా చాలా విలువైనది. అంటే ఇప్పటిదాకా ఓపికగా, కన్సిస్టెంట్గా మైనింగ్ చేస్తున్న వాళ్లకి ఫ్యూచర్లో పెద్ద అడ్వాంటేజ్ ఉండబోతోంది. అందుకే ఒక్క సెషన్ కూడా మిస్ కాకుండా మైనింగ్ చేయడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్.
రైట్, ఇప్పుడు మరో ముఖ్యమైన టాపిక్కి షిఫ్ట్ అవుదాం. ప్రస్తుతం రన్ అవుతున్న top fifty one A event ఉంది కదా, దాని నుంచి మనం ఎలా బెనిఫిట్ పొందొచ్చో చూద్దాం. పెద్ద పెద్ద రివార్డ్స్ గెలుచుకోవడానికి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ.
ఈ ఈవెంట్లో చాలామంది ఒక చిన్న పొరపాటు చేస్తున్నారు. అదేంటంటే, రోజూ మన ర్యాంక్ మారుతూ ఉంటుంది కదా, దాన్ని చూసి కంగారు పడుతున్నారు. కానీ ఇక్కడ డైలీ ర్యాంక్కి అస్సలు విలువే లేదు. ముప్పైవ రోజు అంటే ఆఖరి రోజున ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో అదే ఫైనల్. సో లాస్ట్ మినిట్ వరకు గట్టిగా ప్రయత్నించాలి. ఇందులో ఇంకో పవర్ఫుల్ రూల్ ఉంది. అదే పూల్ అన్లాక్ రూల్. మీరు ఒక హ్యూమన్ పూల్ అన్లాక్ చేస్తే కేవలం ఆ ఒక్క పూల్ రివార్డ్సే కాదు, దాని కింద ఉన్న అన్ని పూల్స్ నుంచి కూడా రివార్డ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మూడో పూల్ అన్లాక్ చేశారనుకోండి, మీకు మూడో పూల్ రివార్డ్స్తో పాటు సెకండ్ ఇంకా ఫస్ట్ పూల్ రివార్డ్స్ కూడా యాడ్ అవుతాయి. సూపర్ కదా!
ఈ ఈవెంట్ జనవరి ట్వంటీ నైన్త్న స్టార్ట్ అయ్యింది. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు ఉంటుంది. అంటే మొత్తం ముప్పై రోజులు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, లీడర్ బోర్డులో టాప్ హండ్రెడ్లో ఉంటేనే ఆ అమేజింగ్ రివార్డ్స్ మన సొంతమవుతాయి.
సరే, ఇప్పుడు మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, ఆ షాకింగ్ అప్డేట్ గురించి తెలుసుకునే టైం వచ్చేసింది. దీనికోసమే అందరూ వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఇంటర్లింక్ ఎకోసిస్టంలో రాబోతున్న అతిపెద్ద మార్పు ఇదే.
ఆ పెద్ద షాక్, ఆ బిగ్ అప్డేట్ ఇదే, హాల్వింగ్. అవును, మీరు విన్నది కరెక్టే. రేపట్నుంచి ఇంటర్లింక్ రివార్డులు సగానికి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతున్నాయి. ఇది టోకెన్ సప్లైని కంట్రోల్ చేసి దాని విలువను పెంచడానికి తీసుకునే ఒక స్ట్రాటజిక్ స్టెప్. ఇప్పటిదాకా వస్తున్న మైనింగ్, రిఫరల్ రివార్డులు అన్నీ రేపట్నుంచి సగమైపోతాయి. ఈ మార్పు ఎంత పెద్దదో ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సెషన్ రివార్డ్స్ ఐదు వందల నుంచి రెండు వందల యాభైకి, డైరెక్ట్ రెఫరల్ ఐదు వందల నుంచి రెండు వందల యాభైకి, ఇండైరెక్ట్ రెఫరల్ రెండు వందల యాభై నుంచి నూట ఇరవై ఐదుకి. ఇలా ప్రతిదీ సగానికి సగం తగ్గిపోతోంది. దీని అర్థమేంటంటే రేపటి నుంచి అదే కష్టానికి మనకు సగం రివార్డ్లే వస్తాయన్నమాట.
అయితే ఈ హాల్వింగ్ను నెగటివ్గా చూడక్కర్లేదు. దీని వెనుక ఉన్న అసలు లాజిక్ ఏంటంటే టోకెన్ల కొరతను సృష్టించడం. మార్కెట్లో ఏదైనా వస్తువు తక్కువగా దొరికితే దాని విలువ పెరుగుతుంది కదా. సేమ్ లాజిక్ ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఇది మన ప్రాజెక్ట్ మెచ్యూర్ అవుతోందని చెప్పడానికి ఒక ముఖ్యమైన సంకేతం.
కాబట్టి ఈ పెద్ద మార్పు రాకముందు మనం వెంటనే చేయాల్సిన పనులు మూడున్నాయి. మొదటిది, వీలైనంత ఎక్కువ మందిని రిఫర్ చేయటం. రెండవది, ప్రతి ఒక్క సెషన్ను టైంకి పూర్తి చేయటం. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, ఒక్క మైనింగ్ అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోకపోవటం.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు టోకెన్లు ఇంత రేర్ కాబోతున్న ఈ టైంలో ఇంటర్లింక్లో మన స్ట్రాటజీని ఎలా మార్చుకోవాలి? దీని గురించి ఆలోచించండి, ఎందుకంటే కరెక్ట్ స్ట్రాటజీనే ఫ్యూచర్లో మనకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది.